నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్లో కొంతమంది కస్టమ్స్ ఇన్స్పెక్టర్ల వల్ల కువైట్ దేశం యొక్క పరువు పోతూ ఉంది. వివరాలేకి వెళితే కువైట్ క్రిమినల్ కోర్టు ముగ్గురు కస్టమ్స్ ఇన్స్పెక్టర్లు మరియు ఒక కువైటీ పౌరుడికి 5 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. అలాగే ఒక కస్టమ్స్ ఇన్స్పెక్టర్లను ఉద్యోగాల నుంచి తొలగించాలని ఆదేశాలు జారీ చేసింది. విధి నిర్వహణలో నిర్లక్ష్యం మరియు అలాగే ఎవరైనా సరే కానీ ఇతర దేశాల నుంచి కువైట్కు నిషేధిత వస్తువులు తీసుకొని వచ్చినప్పుడు ఆ యొక్క వస్తువులను చట్టవిరుద్ధంగా వీళ్ళు దొంగలించారన్నమాట. ఆ యొక్క దొంగలించిన వస్తువులను కూడా జప్తు చేయాలని కోర్టు ఆదేశించింది. అలాగే వీళ్ళు దొంగలించిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వేల దినార్ల ఖరీదు చేస్తారని చెప్పేసి 5 ఏళ్ల కఠిన కారాగార శిక్షతో పాటు 19,530 దినార్ల జరిమానా విధించింది. వస్తువుల మార్కెట్ విలువకు ఈ యొక్క జరిమానా రెట్టింపని చెప్పేసి, అలాగే కస్టమ్స్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ యొక్క ఎయిర్ కార్గో డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళు పెద్ద మొత్తంలో మనం చూసుకుంటే పొగాకు ఏదైతే ఉందో పొగాకునైతే వీళ్ళు దొంగలించడం జరిగింది. అలాగే ఒక కువైట్ పౌరుడి అపార్ట్మెంటుకు ఈ యొక్క పొగాకు ప్యాకెట్లు ఏవైతే ఉన్నాయో, పొగాకు బ్యాగులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ ఆ యొక్క అపార్ట్మెంట్లకు అయితే తరలించడం జరిగింది. ఆ తర్వాత కువైట్లోని కస్టమ్స్ అధికారులు, డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులు పూర్తిగా దర్యాప్తు చేపట్టిన తర్వాత వీళ్ళ గురించి తెలిసి అధికారులు అరెస్టు చేసి కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.